ఈ నెల తొమ్మిదిన మౌని అమావాస్య. ఈ ఆరు రాసుల వారికి డబ్బే డబ్బు. ఈ నెల తొమ్మిదిన మౌని అమావాస్య. మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యను మాఘ అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేసి మౌనవ్రతం పాటించడం వల్ల మీకు అంతా శుభం జరుగుతుంది. సృష్టికి అధిపతి అయిన మనువు ఈ రోజున జన్మించాడు. అందుకే దీనిని మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ రోజున మౌనవ్రతం చేయడం, గంగా స్నానం చేయడం, దానం చేయడం వల్ల మంచి ఫలితాలను పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. మౌని అమావాస్య నాడు ప్రయాగ్రాజ్ వద్ద గల గంగా నదిలో స్నానం చేయడం వల్ల మోక్షాన్ని పొందడంతో పాటు మంచి ఫలితాలను పొందుతారు. ఈ రోజున మౌనంగా ఉండడం వీలు కాకపోతే మీ మాటలను అదుపులో పెట్టుకుని మాట్లాడండి. పొర్రపాటున కూడా మీ నోటి నుండి పరుష పదాలు రాకుండా చూసుకోండి. పురాణాల ప్రకారం మౌని అమావాస్య రోజు మానసిక స్థితి బలహీనపడుతుంది. ఈ రోజున మౌనవ్రతం పాటించడం వల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈ పవిత్రమైన రోజున పుణ్య స్నానాలు, దాన ధర్మాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ రోజు గంగానది నీరు అమృతంగా మారుతుంది. దీని ప్రభావం వల్ల ఆరు రాసుల వారికి డబ్బుతో పాటు శుభ ఫలితాలు అలాగే రాజయోగం కలుగుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. కర్కాటకం, మేషం, వృశ్చికంతో సహా ఆరు రాసుల వారికి లాటరీలు నిర్వహించవచ్చు. వారు ప్రేమలో విజయం సాధించవచ్చు లేదా కొత్త భాగస్వామిని కనుగొనవచ్చు. కొత్త కారును కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు మీ ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు లేదా ఆదాయంలో పెరుగుదల గురించి శుభవార్త పొందవచ్చు. మౌని అమావాస్య నాడు ఏ ఆరు రాసుల వారి జీవితాలపై ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ అమావాస్య రోజున దానాలు చేయడం వల్ల విశేష ఫలితాలు కూడా రానున్నాయి. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం అమావాస్య రోజున మీ రాశిని బట్టి ఏ ఏ వస్తువులను దానం చెయ్యాలనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. ప్రభుత్వం నుంచి నిధులు పొందుతారు. తమ యజమానితో మంచి సంభాషణను కొనసాగిస్తారు. జీవితం ఎంతో ఆహ్లాదకరంగా కొనసాగుతుంది. తల్లిదండ్రులతో సంబంధాలు బలోపేతమవుతాయి.
ఈ రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. మౌని అమావాస్య రోజున ఈ రాశివారు నువ్వులు, గోధుమలను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితం చాలా సంతోషంగా, హాయిగా ఉంటుంది. వృషభ రాశి. విదేశాలకు వెళ్ళేవారు శుభవార్తలను అందుకుంటారు. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలున్నాయి. కొత్త పనులు కూడా ప్రారంభిస్తారు. ఈ పనులు వారికి ఆర్థికంగా భారీ ప్రయోజనాలను కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళతారు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ఈ రాశివారు బార్లీ బియ్యం, పంచదారను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ వ్యక్తిగత జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. కర్కాటక రాశి. వీరి మనసు ప్రేమతో నిండి ఉంటుంది. కొత్త భాగస్వామిని కనుగొంటారు. దుస్తులు, ఆభరణాల్లాంటివి కొనుగోలు చేస్తారు. వ్యాపారాన్ని విస్తరించేందుకు పెట్టుబడి ప్రతిపాదనలు వస్తాయి. ఇందులో మంచి పురోగతితో పాటు వైవాహిక జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఈ రాశివారు మౌని అమావాస్య రోజున పాలు, పెరుగు, పంచదార, చెరుకు వంటి వాటిని దానం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మీ పెండింగ్ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వృశ్చిక రాశి. అదృష్టం తోడుండడం వల్ల అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలున్నాయి. దూర ప్రయాణం చేస్తారు. ఇది కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన అనుభవాలతో జీవితం గడుస్తుంది. ఈ రాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి మౌని అమావాస్య రోజున ఈ రాశివారు రాగి వస్తువులను దానం చెయ్యాలి. మకర రాశి. కెరీర్ బాగుంటుంది. పని చేసే చోట యజమానుల నుంచి గౌరవం లభించడంతో పాటు జీతంలో పెరుగుదల ఉంటుంది. డ్రైవింగ్ చేసే సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మౌని అమావాస్య రోజు చేసే పనులన్నీ విజయం సాధిస్తాయి. ఎటువంటి ఆటంకాలు ఏర్పడవు. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఇటీవలే ఈ రాశి నుంచి శని భగవానుడు నిష్క్రమించాడు. ఈ నేపథ్యంలో అమావాస్య రోజున నలుపు రంగు వస్తువులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీనరాశి. వివాహానికి సంబంధించి శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారం లేదంటే ఉద్యోగం రెండింటిలో ధనలాభం ఉంటుంది. తద్వారా ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. సంతోషంతో పాటు సౌకర్యాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. ఈ రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి మౌని అమావాస్య రోజున చందనం, శనగలు, దుప్పటి వంటి వస్తువులను దానం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మీకు జీవితంలో ఆర్థిక సమస్యలనేవే ఉండవు.
మౌని అమావాస్య ఉపవాస నియమాలు. మౌని అమావాస్య రోజున ఉదయాన్నే లేచి పవిత్రమైన నదులు లేదా సరస్సుల్లో స్నానం చేయాలి. అనంతరం సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఈ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉంటూ మౌనవ్రతాన్ని పాటించాలి. ఈ రోజున ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టడం శుభప్రదంగా భావిస్తారు. మాఘ అమావాస్య నాడు గోశాలలోని గోవుకు మేత వేయడం, వస్త్రాలు, నువ్వులు, ఉసిరి, దుప్పటి, మంచం, నెయ్యి అన్నదానం చేయడం వల్ల మేలు జరుగుతుంది. మాఘ అమావాస్య నాడు పూర్వీకులకు శ్రాద్ధ కర్మలు చేయడం వల్ల మీకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అలాగే మౌని అమావాస్య రోజున వ్రతం చేయడం వల్ల మీకు పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఈ పవిత్రమైన రోజున శివకేశవులను పూజించాలి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.